Yeah, now Chaitanya Kavuri,
Sir good evening sir.
ఎలా ఉంది లైఫ్?
Sir బాగుంది సార్, చాలా పీస్ఫుల్గా ఉంది. సో నా గురించి మీకు తెలుసు, మనం త్రీ ఇంటర్వ్యూస్ అటెండ్ అయ్యాను. సో మీతో తర్వాత ఫోన్లో కూడా మాట్లాడటం జరిగింది. సో మా మదర్ హ్యాపీ సార్.
వేరే ఆమె ఆమె కనిపించట్లేదు.
సార్ మా మదర్ ఉన్నారు, పిలుస్తాను సార్. అమ్మ.
యా, నమస్తే అమ్మా.
నమస్తే సార్.
మీ అబ్బాయి అంటే మన గుంటూరు భాషలో మాట్లాడంటే మీ వాడు. ఓకే, చాలా అగ్రెసివ్ పర్సన్. ఎంత అగ్రెసివ్ అంటే ఏదైనా సాధించాలి అనుకుంటే, అంటే మీకు ఈ పాటికి స్టడీ తెలిసే ఉంటుంది. నేను ఒక సీనియర్గా అతన్ని అబ్జర్వ్ చేసింది చాలా తక్కువ సమయమైనా చాలా అగ్రెసివ్ పర్సన్, ఏమైనా చేయాలనుకుంటే చేయగలడు. ఓకే, అతను ఆల్రెడీ ఉన్న జాబ్ను వదిలేస్తున్న విషయాన్ని నేను చాలా హైలైట్ చేశాను, ఎందుకు వదిలేస్తున్నావు అని. సో ఆ టైంలో అతను తీసుకున్న డెసిషన్ రియల్లీ గ్రేట్ డెసిషన్. అలాగే అతను ఎప్పుడు చెప్పాడు, ఈ సక్సెస్ మొత్తం మా మదర్దే, సో అందుకే నా ఇంటర్వ్యూ మొత్తం మా మదర్ నా పక్కన ఉండాలి అన్నాడు.
Sir thank you sir.
So అంత గ్రాటిట్యూడ్ ఉంది మీ పట్ల.
ఆ!
Sir
so అలాగే తను చాలా చిన్న వయసులో చక్కని డిప్యూటీ కలెక్టర్ అంటే డెఫినెట్లీ రాష్ట్రంలో దాదాపుగా సెక్రటరీ ఆర్ ప్రిన్సిపల్ సెక్రటరీ స్థాయికి వెళ్తాడు. మీ పక్కనే ఉన్న సచివాలయంలోనే ఉంటాడు.
ఆ!
అప్పుడప్పుడు కలెక్టర్లుగా బయటికి వెళ్ళి వచ్చినా కానీ సెక్రటరీకి వచ్చినాక మీ ఇంటి దగ్గర నుంచే రోజు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సో చైతన్య, మొత్తం నీ అసలు ఓవరాల్ ప్రిపరేషన్ ఏంటి, ఎలా ఈ ఫీల్డ్లోకి ఎంటర్ అయ్యావు,
sir sir sir
కొంచెం జనరేషన్స్కి ఉపయోగపడేలా చెప్పండి.
yes sir. So మీ ద్వారా నేను ఫస్ట్ చెప్పాల్సింది ఏంటంటే, మా ఫాదర్ నా చిన్నప్పుడే చనిపోయారు సార్. టూ థౌజండ్ త్రీలో చనిపోయారు.
అవును,
మా అమ్మ టీచర్గా వర్క్ చేస్తూ ఉన్నారు. సో మేమున్న పొజిషన్ నుంచి కట్టుబాటులతో మా అమ్మ బయటకు వచ్చి ఇద్దరు పిల్లలు, మా అక్క నేను ఇద్దరిని చదివించి మాకు ఒక ఇల్లు ఏర్పరిచి అక్కకు మ్యారేజ్ చేసి ఇప్పుడు మేము ఇలా ఉన్నామంటే అది మా అమ్మ మా అమ్మ కారణం సార్. సో ఇది నా సక్సెస్ కాదు, ఇది మా అమ్మ సక్సెస్. So yes sir, sir thank you
అదే నాకు చెప్పారు కదా, చాలా గ్రేట్ విషయం చైతన్య, ఈ రోజుల్లో ఇలా ఉండటం మామూలు విషయం కాదు. Okay, please continue.
so thank you sir. Second వచ్చేసి నేను యాక్చువల్గా సివిల్స్ ఐఏఎస్ అవ్వాలని నా డ్రీమ్ సార్. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో నేను ఇడుపులపాయలోని ఆర్జీకేటీ ట్రిపుల్ IT నుంచి నేను మెకానికల్ ఇంజనీరింగ్లో బీటెక్ చేశాను. సో అప్పుడు దాంతోనే నేను సివిల్స్ స్టార్ట్ చేయడం ప్రిపేర్ అయ్యాను సార్. సో టూ థౌజండ్ సిక్స్టీన్లో ఫస్ట్ అటెంప్ట్ చేశాను. ఫస్ట్ అటెంప్ట్లో నేను ప్రిలిమ్స్ క్లియర్ అయ్యి మెయిన్స్ రాశాను సార్. అయితే సో మెయిన్స్ నాకు ఎలా జరిగిందంటే అనుభవ రాహిత్యం అంటే ఉండటం వల్ల డిస్క్రిప్టివ్ ఎట్లా అటెంప్ట్ చేయాలో తెలియకపోవడం వల్ల నేను కొన్ని పేపర్స్ కాన్సన్ట్రేట్ చేశాను. ఫర్ ఎగ్జాంపుల్ ఎస్ఏలో నాకు వన్ ఫార్టీ సిక్స్ వచ్చింది సార్. ఆ ఇయర్ ఫస్ట్ ర్యాంకర్ కూడా వన్ ఫార్టీ సిక్స్, బట్ కొన్ని పేపర్స్ నాకు బాగా తగ్గిపోయింది. అట్లా నేను క్లియర్ చేయలేకపోయాను సార్. సో అదే టైంలో ఉన్నప్పుడు నేను గ్రూప్ టూ ఎగ్జామ్ రాశాను సార్. అప్పుడు టూ థౌజండ్ సిక్స్టీన్లో నోటిఫికేషన్ పడింది.
Yeah,
సో నేను దానికి అంత చదవకపోయినా కానీ ఫ్యూచర్ అభ్యర్థులకు నేను చెప్పేది ఏంటంటే, నేను గ్రూప్ టూ ఏపీ ఇష్యూస్ చదవకపోయినా కానీ సివిల్స్ సివిల్స్ ప్రిపేర్ అవుతూ అన్ని సబ్జెక్ట్స్ మీద ఒక ఓవరాల్ అండర్స్టాండింగ్ ఉండటం వల్ల నేను అది ఈజీగా క్లియర్ చేయగలిగాను సార్. సో అది మీ ద్వారా అభ్యర్థులకు నేను చెప్పదలుచుకున్నాను.
nice nice.
So so అదే సో అట్లా క్లియర్ చేశాను, జాబ్ చేశాను సార్. నేను ఒక వన్ ఇయర్ జాబ్ చేశాను. లేబర్ డిపార్ట్మెంట్లో నేను గ్రూప్ టూ జూనియర్ అసిస్టెంట్గా జాయిన్ అయ్యాను. బట్ నాకు ఎందుకో ఒక జాబ్ సాటిస్ఫాక్షన్ అనిపించలేదు. సో నేను టూ థౌజండ్ సిక్స్టీన్ గ్రూప్ వన్ నేను రాయలేకపోయాను కొన్ని ఫ్యామిలీ కండిషన్స్ వల్ల. సో నేను నేనేమనుకున్నానంటే ఇది నేను ఇంకొంచెం ముందుకు వెళ్ళాలి. ఒక it was a tough decision sir. మన ఇంటర్వ్యూలో కూడా డిస్కస్, మీరు నన్ను చాలా గ్రిల్ చేశారు. <laughs> సో టఫ్ డిసిషన్, నేను ప్రోస్ అండ్ కాన్స్ ఎవాల్యుయేట్ చేసుకొని I I took it sir, I took the decision. So దాని తర్వాత వచ్చాను, నేను గ్రూప్ వన్ బాగా ప్రిపేర్ రాశాను. బట్ వివిధ కారణాల వల్ల మనకు పోస్ట్ పోన్మెంట్లు, కోర్ట్ ఆర్డర్స్, దాని తర్వాత కోవిడ్ నైన్టీన్ రావటం, ఇంట్లో ఖాళీగా ఉండటం, ఆ ఫస్ట్ లాక్డౌన్ పీరియడ్లో ఒక రకమైన అన్సర్టనిటీ, డిసప్పాయింట్మెంట్ అనే ఒక సిచ్యువేషన్లో ఉన్నాను సార్ నేను. మా అమ్మ నాకు అక్క చాలా సపోర్ట్ ఇచ్చారు. బట్ ఏంటి, నేను ఒకటి ప్రూవ్ చేసుకున్నాను, ఒక స్టెప్ ఎక్కాను, వదులుకొని వచ్చాను, నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలి, ఇలా అవుతుంది ఏంటి అని చెప్పేసి ఆ సిచ్యువేషన్లో నాకు లక్కీగా మనకి టూ థౌజండ్ ట్వంటీ అక్టోబర్లో తెలిసింది సార్ మెయిన్స్ జరుగుతుందని. అప్పుడే నేను డిసైడ్ అయిపోయి నేను హైదరాబాద్ వెళ్ళాను. సో హైదరాబాద్ వెళ్ళిన తర్వాత నేను చేసిన మొట్టమొదటి థింగ్ ఏంటంటే, నా బుక్లో నేను డిప్యూటీ కలెక్టర్ కావాలి అని నా బుక్ ఓపెన్ చేసి నేను రాసుకున్నాను సార్. ఆ బుక్ నా దగ్గర ఇంకా ఉంది ఇంకా ఉంది.
Great great.
నేను దానికి నాకు ఉపయోగపడింది ఏంటంటే టూ థౌజండ్ సిక్స్టీన్లో మెయిన్స్ రాయటం వల్ల నా బలాలు ఏంటి, నా బలహీనతలు ఏంటి, నాకు ఎందులో స్కోర్ ఎక్కువ వచ్చింది, ఎందులో తక్కువ వచ్చింది. సో నేను ఏది కోచింగ్ జాయిన్ అవ్వకోకుండా సో మన స్టాండర్డ్ బుక్స్ ఏంటంటే ఎకనామిక్ సర్వేస్ ఇవన్నీ చూస్తా నేను నోట్స్ ప్రిపేర్ చేసుకుంటూ నేను ఎక్కడైతే వీక్ అయ్యానో వాటి మీద ఎక్కువ ఫోకస్ పెట్టి సో అట్లా నేను ఒక ప్లానింగ్ ప్రకారం నేను హార్డ్ వర్క్ చేశాను సార్. నెక్స్ట్ మీరు మీ అట్లా మీరు ఒక ఇంటర్వ్యూలో మీరు యూట్యూబ్లో చెప్తా ఉండేవాళ్ళు, అది ఆ కోరిక అనేది నరనరాల్లో ఉండాలని ఒకటి అనేవాళ్ళు. సో నేను ఇట్లానే చెప్పినప్పుడు నేను కొంచెం మూవీస్ చూసేవాడిని, ఇదంతా మిగతా ఫ్రెండ్స్తో అంతా ఉండేది.
అవును.
బట్ ఆ ఆ జీల్ అనేది, ఇంటర్నల్ జీల్ అనేది ఎప్పుడు ఉండేది సార్, నేను ఒకటి ప్రూవ్ చేసుకోవాలి, నేను తెచ్చుకోవాలి అని చెప్పేసి. సో అట్లా వెళ్ళినా కానీ ఒక ఎడిటోరియల్ వచ్చినప్పుడు దాని గురించి ఇష్యూ చేస్తాం, ఒక మూవీ చూసినప్పుడు, సో ఇలా ఉండే ఇట్లా నేను ఉంటూ ప్రిపేర్ అవుతూ వచ్చాను సార్, న్యూస్ పేపర్ రీడింగ్స్ అట్లా చేస్తూ. సో ఆ నేను తెచ్చుకోవాలనే ఆ పట్టుదలతో నేను అట్లా రాశాను, మెయిన్స్ రాశాను, మెయిన్స్ బాగా రాశాను. మీకు గుర్తుందో లేదో సార్, మీరు థర్డ్ ఇంటర్వ్యూలో నాకు చెప్పారు, చైతన్య మీకు గ్యారంటీగా వస్తుందని మీరు చెప్పారు.
నాకు గుర్తుంది చైతన్య.
చెప్పినప్పుడు మీరు సరే మెయిన్స్ బాగా రాసావా అని అడిగారు. నేను చెప్పాను సార్ ఎస్ఏలో నాకు టాప్ టెన్లో వస్తుంది సార్ అని చెప్పాను.
గుర్తుంది నాకు.
టాప్ టెన్లో అంటే నేను కాన్ఫిడెన్స్ సార్, నేను రాసిన దాని మీద నేను కాన్ఫిడెన్స్, నేను చూస్ చేసుకున్న ఎస్ఏస్ ఫస్ట్ అన్నారు దాని గురించే రాశాను. సో అంత కాన్ఫిడెంట్గా ఉన్న ఒక పర్సన్ ఫస్ట్ డిజిటల్ మెయిన్స్ రాసిన తర్వాత అది రానప్పుడు నేను డిసప్పాయింట్మెంట్కి వెళ్ళాను సార్. నేను ఇంత ఎఫర్ట్ పెట్టానే ఎందుకు రాలేకపోయింది, ఆల్రెడీ సివిల్స్ రాశాను, ఎక్కడ లోపం ఉందని ఒక డిసప్పాయింట్మెంట్లో అట్లా ఉండి నేను కంటిన్యూ చేస్తా ఉన్న టైంలో మళ్ళీ నేను సివిల్స్ రాశాను సార్. సో కానీ మెయిన్స్లో కాలేదు, ఆప్షన్లో తక్కువ అవటం వల్ల. ఆ కాంటెక్స్ట్లో మళ్ళీ నాకు మాన్యువల్ ఎవాల్యుయేషన్ జరగటం, ఇది రావటం, ఆ ఇంటర్వ్యూ రిజల్ట్ చూసుకున్నప్పుడు కూడా నేను క్యాజువల్గా ఓపెన్ చేశాను సార్ లిస్ట్, అది ఏంటని చెప్పేసి. బట్ అది రావటం, నేను సో కష్టం ఫలించింది, ఇంటర్వ్యూకి వెళ్ళానని ఒక దాంట్లో ఉన్నాను. సో అక్కడి నుంచి ఎలా ముందుకు వెళ్ళాలి, ఇప్పుడు ఇంతకు ముందు వరకు ఇంటర్వ్యూకి ఎక్కడ వెళ్ళలేదు. సో అలా ఎక్కడికి వెళ్ళనప్పుడు నేను మీ యూట్యూబ్లో మీ వీడియోస్ చూస్తూ ఉండటం వల్ల సో మీ దాంట్లో జాయిన్ అయ్యాను. ఆ ఇంటర్వ్యూ దాని గురించి మీరు చెప్తే బాగుంటుంది అనుకుంటున్నాను సార్.
ఏముంది, మొదటి ఇంటర్వ్యూ చేసావు, అచ్చమైన గుంటూరు ఘాటు భాష అంటావు కదా. సో నాకు బాగా గుర్తమ్మా, చాలా రఫ్గా మాట్లాడేవాడు ఫస్ట్ ఇంటర్వ్యూ అప్పుడు. నేను చెప్పా, చైతన్య నీకు ఉద్యోగం రావాలా వద్దా, నీలో బ్యూరోక్రాటిక్ ఉండాల్సింది లాయల్టీ అండ్ వినయము విధేయత అనేవి చాలా ఇంపార్టెంట్, ఆ రెండు లోపించాయి. సో నేను నువ్వు ఎలా మార్చుకుంటావో మార్చుకో, నీకు ఇది life and death question. So చాలా కేటగారికల్గా చెప్పాను. సర్ప్రైజింగ్లీ రెండో ఇంటర్వ్యూ మారిపోయాడమ్మా.
ఆ!
ఫస్ట్ ఇంటర్వ్యూ చెప్పాను, ఫస్ట్ ఇంటర్వ్యూలో బాగానే కొంచెం గట్టిగా ఇచ్చాను. సెకండ్ ఇంటర్వ్యూకి అసలు టోటల్గా మారిపోయాడు. అసలు థర్డ్ ఇంటర్వ్యూ అవగానే నేను చెప్పాను, చైతన్య గో హెడ్, నీకు జాబ్ వస్తుంది అని చెప్పాను. నాకు గుర్తున్నంత వరకు నీ ఇంటర్వ్యూ
సార్
అవును సార్. చెప్పాడు నాకు. సార్ ఇట్లా అన్నారు నాతో అన్నాను. మంచిగా చెప్పారు, సలహా ఇచ్చారు సార్ అని అని అనుకున్నాను. చాలా thanks sir మీకు.
సార్ అది నాకు మీరు అట్లా నీకు వస్తే చైతన్య గ్యారంటీ నాదే అని చెప్పినప్పుడు నాకు చాలా కాన్ఫిడెన్స్ వచ్చింది సార్.
మంచి విషయాలు చెప్పారు. హ్మ్.
సో ఆ కాన్ఫిడెన్స్తో నేను ఇంటర్వ్యూకి వెళ్ళాను. సో మంచిగా ఫేస్ చేశాను, అరౌండ్ థర్టీ మినిట్స్ జరిగింది.
నైస్ నైస్
సో అది కూడా నేను ఫస్ట్ మీరు మీకు చెప్పిన దాన్ని కొంచెం యాడ్ చేయాలనుకుంటున్నాను సార్ అభ్యర్థులు, ఫ్యూచర్ అభ్యర్థులకి. ఫస్ట్ ఇంటర్వ్యూలో మీరు బాగా గ్రిల్ చేశారు నన్ను. ఆ గ్రిల్ చేసినప్పుడు అంటే కొంచెం ఆర్గ్యుమెంటేటివ్ మోడ్లో వెళ్ళింది.
యా యా నాకు గుర్తు.
ఇప్పుడు అప్పుడు నేను కొంచెం చాలా బాధపడ్డాను, ఏంటి ఇలా జరిగింది అనుకున్నప్పుడు. కానీ నేను ఒకటే అనుకున్నాను సార్, ఇదే ప్రశ్న ఇవే క్వశ్చన్స్ రేపు బోర్డులో నన్ను అడిగితే నా పరిస్థితి ఏంటి, ఇలానే జరిగితే, ఇట్లానే నేను ఆర్గ్యూ ఆర్గ్యుమెంటేటివ్ అప్రోచ్లో వెళ్తే అక్కడ ఉండి సో అప్పుడు జరిగితే ఇప్పుడు జరిగింది మంచిది కదా నేను నాకు నేను రియలైజ్ అయ్యాను సార్. మీరు ఇది కూడా అన్నారు, ఆహ్, మొఖంలో నవ్వే లేదు, ఏదో తెల్లతోలుతో మెయింటైన్ చేస్తున్నావని. సో నేను అద్దంలో చూసుకొని నవ్వటం ప్రాక్టీస్ చేశాను.
ఓకే.
అగ్రెసివ్ వస్తుంది నీ వాయిస్ కొంచెం అని అంటే కొంచెం సాఫ్ట్ చేసుకొని అది అది అలవాటు చేసుకున్నాను. సో సెకండ్ ఇంటర్వ్యూకే మీరు ఇంప్రూవ్మెంట్ వచ్చిందన్నారు.
ఓకే.
సో దానికి నేను ఆ కృషి పెట్టాను. So so thank you sir. Me interview guidance లో నేను మీరు చెప్పినట్టు ఫస్ట్ రాగా ఉన్న ఒక స్టూడెంట్ని
పాయింట్ చెప్పాల్సింది మర్చిపోయావు.
సార్
చేతి రాత మీ రాతని మారుస్తుంది అని నువ్వు నాకు గుర్తు చేసావు. అది నువ్వు చెప్పాలి.
అదే సార్, అది నేను అది నేను మీ గురించి చెప్పాలనుకుంటున్నాను. యాక్చువల్గా నేను భవానీ సార్ క్లాసెస్ లో ఇంటర్వ్యూలోనే జాయిన్ అయినా సార్తో నాకు పరిచయం ముందే ఉంది. సార్కు తెలియదు ఇది.
అదే నాకు
రెండు వేల పద్దెనిమిది నేను గ్రూప్ టూ జాయిన్ అయినప్పుడే పోస్ట్ ప్రిఫరెన్స్ విషయంలో సార్కి నేను కాల్ చేశాను. ఒక అన్నోన్ పర్సన్ సార్ కాల్ చేసినా కానీ సార్ కూల్గా టైం తీసుకొని ఈ పోస్టులు ఉంటాయి బాబు, ఇట్లా పెడితే బాగుంటుందని నాకు టైం ఇచ్చారు. సో సో దానికి I'm thankful to you sir. మీకు అందరికీ ఇప్పుడు సోషల్ మీడియా ద్వారా మీకు thanks చెప్పుకుంటున్నాను. సో అంటే స్టూడెంట్స్ పట్ల ఆయన స్టూడెంట్ కాకపోయినా తెలియకపోయినా కానీ సారు ఎంత లాయల్గా ఉంటారు, వాళ్ళ కృషి ఎంత కృషి చేస్తారు అనేది చెప్పదలుచుకున్నాను. సో అలాగే మీ యూట్యూబ్ యూట్యూబ్లో వీడియోస్ అన్ని ఫాలో అవుతూ వచ్చాను. నాకు నేను ఎక్కువ కనెక్ట్ అయింది ఏంటంటే మీ వ్రాత మీ రాతను మారుస్తుంది. సో మీ రాత మీ తల రాతను మారుస్తుంది అనేది ఇది టైటిల్ సార్.
చేతి రాత రాతను మారుస్తుంది.
సో అది చూసి నా రైటింగ్ కొంచెం క్లమ్జీగా ఉండేది, లెజిబుల్ గా ఉన్నా కానీ. సో నేను అక్కడ అక్కడ అంటే అభ్యర్థులకు నేను చెప్పదలుచుకునేది ఏంటంటే ఎంత డీటెయిల్డ్ గా మనం వెళ్ళాలి. ఒక గ్రాడ్యుయేషన్ అయిపోయి ఇంత స్టేజ్ వచ్చిన తర్వాత కూడా మళ్ళీ రైటింగ్ మీద కూడా మనం ఈ లిటిల్ న్యూయాన్సెస్ ఉన్నాయి ఉంటాయి కదా సార్, చిన్న చిన్న విషయాలు. సో ఆ చిన్న చిన్న విషయాల మీద కూడా మనం క్లారిటీ పెట్టాలి. సో అట్లా నేను ప్రాక్టీస్ చేశాను. అట్లా యూట్యూబ్ ద్వారా ఉండటం, దాని తర్వాత మీతో జాయిన్ అవటం. సో అలాగే మీరు అన్నట్లే నా writing poetry is my hobby. మీరు అన్నారు డాఫ్ లో మనం ఫిల్ చేసేటప్పుడు ఇంటర్వ్యూని మన వైపు మార్చుకోవటం ఎలా,
Yes yes
అట్లా మీరని పోయిటరీని హైలైట్ చేయండి, మీకు ఆ టాలెంట్ ఉంది అని చెప్పేసి అన్నారు. నాకు థర్టీ మినిట్స్ ఇంటర్వ్యూ జరిగితే అరౌండ్ టెన్ మినిట్స్ పోయిటరీ మీద వెళ్ళింది సార్.
సూపర్. <laughs>
సో సో అట్లా ఉండి అది అట్లా రావటం అట్లా జరిగింది. సో మంచిగానే ఇంటర్వ్యూ జరిగింది. నేను వచ్చిన తర్వాత కూడా సో ఇన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేశాను నేను, ఇంత వచ్చింది. సో నేను మామూలుగా భగవంతుడిని కోరుకుంది కూడా ఏమంటే నా కష్టానికి ప్రతిఫలం ఇవ్వండి. సో నేను కష్టపడ్డాను, లిస్ట్లో ఉంటానని నాకు తెలుసు సార్. మీరు కూడా చెప్పారు లిస్ట్లో గ్యారంటీగా ఉంటారని, అన్ని సైడ్స్ నుంచి పాజిటివ్ వచ్చింది. బట్ నా అర్హతకు తగిలిన పోస్ట్ ఇవ్వండి, అంటే నేను ఏదైతే హ్యాండిల్ చేయగలను అనేది నాకు ఇవ్వండి అని నేను అనుకున్నాను. నేను ఎంపీడీ వచ్చినా మీకు ఇంటర్వ్యూలో కూడా చెప్పాను, అంటే ఎంపీడీ వచ్చినా I would have been equally happy sir.
Yes yes
So దాంట్లో సెకండ్ ఒపీనియన్ లేదు. బట్ సో నేను నాకు కావాలనుకున్న డ్రీమ్ మేబీ గాడ్స్ గ్రేస్, నా ఎఫర్ట్, మా అమ్మ బ్లెస్సింగ్స్, మా అమ్మ కష్టం.
డెఫినెట్లీ మా నీ మంచి మనసే నీకు హెల్ప్ చేస్తుంది. మా మంచి కొడుకుని కన్నా బాధ్యతగా వ్యవహరించాడు.
Thank you sir.
మీరు కూడా బాధ్యతగా అతని పట్ల చేసిన కేర్ వలన ఈరోజు అతను చెప్పిన మాటలను బట్టి, నాతో మాట్లాడిన పర్సనల్ మాటలను బట్టి ప్రతి అడుగులోనూ మీ యొక్క ప్రేమ, ఆప్యాయత, రక్షణ మూడు కనపడ్డాయి నాకు.
Thank
సో డెఫినెట్గా అతను ఒక మంచి ఉద్యోగం, అంటే మన ఇళ్లల్లో ఎవరు ఊహించిన స్థాయికి వెళ్తాడు డెఫినెట్గా, అది దేవుడు ఆశిస్తాడు. సో అదే సపోర్ట్ ఇవ్వండి, అతను కూడా నిలబడతాడు. ఓకే అమ్మా?
okay sir.
సార్ ఇంకొక చిన్న విషయం సార్.
యా చెప్పమ్మా.
ఇంకొకటి, నేను కొంచెం డిసప్పాయింట్ ఉన్న టైంలో నన్ను నాకంటే ఎక్కువ నమ్మిన మా అక్క కావూరి స్నేహలత, అంటే నా తమ్ముడికి వస్తది, నేను కూడా నేను నమ్మని టైంలో నన్ను నమ్మి నన్ను సపోర్ట్ చేసిన మా అక్క సార్ కావూరి స్నేహలత.
ఉన్నారా?
అలాగే మా బావగారు చాగంటిపాటి రాజేష్ గారు. సో వాళ్ళకు కూడా మీ ద్వారా సో వాళ్ళు చూస్తే వాళ్ళకి thanks చెప్పాలనుకుంటున్నాను.
నేను మా ఫ్యామిలీ సపోర్ట్ అనేది ప్రేమ ఆప్యాయతలతో ఉంటే వ్యక్తులు చాలా రాణిస్తారు.
అలాగే నా ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్.
ఇది proven result.
Yes sir.
So you again saying the same thing.
Yes sir. Yes sir.
So great అమ్మ.
So so thank you sir.
So
మీకు చాలా హార్టీ thanks sir. So మీరు మిమ్మల్ని వచ్చి కలుస్తాను.
okay sir,
Thank you sir.
కలుద్దాం చైతన్య, తప్పనిసరిగా గుంటూరులో కలుద్దాం.
<chuckles>
Okay sir.
Right అమ్మా, thank you, thank you అమ్మా.
Thank you sir.
Okay, thank you sir.
Bye sir.
Bye sir.